అన్ని పండుగలు పెద్దలు ముందుండి చేస్తే పిల్లలు పెద్దలు కూడా ముందుండి చేసుకునే పండుగ VinayakaChavithi. VinayakaChavithi పండుగ వస్తుందనగా రెండు వారాల ముందు నుండి సందడి మొదలవుతుంది పిల్లల్లో పెద్దల్లో. చందాలు, పందిరి రాటలు, మైక్ సెట్లు, ప్రసాదాలు, అర్చనలు, హోమాలు, అన్న సంతర్పణలు ఎన్నో ఉంటాయి. ఇక వినాయకుడి ప్రతిమ గురించి వస్తే ప్రతి వాడలోనూ రకరకాల రూపాలలో దర్శనమిస్తాడు. మరి ఆ గణనాథుని స్మరిస్తూ ఈ చిట్టి కథ మీకోసం. అనగనగా ఒక ఊళ్ళో చిట్టి అనే అమ్మాయి ఉంది. చిట్టి నాలుగవ తరగతి చదువుతుంది. VinayakaChavithi వస్తుంది కదా, అందుకని చిట్టి వాళ్ళ టీచర్ పిల్లలందరినీ మట్టి వినాయకుడిని చేసుకుని తెమ్మంటారు. మన చిట్టి కూడా చాలా ఆసక్తి చూపుతుంది మట్టి వినాయకుడిని చేయటానికి. మరుసటి రోజు వాళ్ళ అమ్మా నాన్నకు చెబుతుంది. వాళ్ళు కూడా ఓ చాలా మంచిదమ్మా చెయ్యు అని అంటారు. చిట్టికి కావలసిన మట్టి వాళ్ళ నాన్న పొలం దగ్గర నుంచి తీసుకొని వస్తాడు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే చకచకా హోంవర్క్ చేసుకుని స్నానం చేసి ఒక చెంబుతో నీళ్లు పట్టుకుని ఆరుబయట కూర్చుని నీళ్లతో మట్టిని తడుపుతూ మట్టిని మెత్తగా చేసుకుంటుంది. పాత వినాయకుడి ప్రతిమ ముందు పెట్టుకొని వినాయకుడిని చేయడం మొదలు పెడుతుంది. ముందుగా వినాయకుడు కూర్చున్న పీట చేస్తుంది. తర్వాత కాళ్ళు. వాళ్ళమ్మ వంటగదిలో నుండి వంట చేస్తూ చిట్టి వైపు చూస్తూ ఉంటుంది. చిట్టి ఇక వినాయకుడు బొజ్జ చేస్తూ ఉంటుంది. బొజ్జను చేస్తూ చిట్టి ఆలోచనలో పడుతుంది. వంటగదిలో నుంచి గమనిస్తున్న చిట్టి వాళ్ళమ్మ చిట్టి దగ్గరకు వచ్చి ఇలా అడుగుతుంది. ఏమిటమ్మా వినాయకుని ప్రతిమ చేయకుండా అలా ఆలోచిస్తున్నావు?
అమ్మా, వినాయకుడి బొజ్జ ఎందుకమ్మా ఇంత పెద్దదిగా ఉంటుంది? అతను అంత భోజనం తిన్
వినాయకుడు భోజన ప్రియుడే, కానీ అతని బొజ్జలో సమస్త విశ్వం దాగి ఉంది. ఆయన ఈ విశ్వానికే సంరక్షకుడిగా ఉంటాడు
ఓ అవునా, అందుకే వినాయకుడు చాలా గొప్పవాడు, అందరికీ ఇష్టమైనవాడు
అంటూ మళ్ళీ ప్రతిమ చేయడం మొదలు పెడుతుంది. వినాయకుడి తల వరకు బాగా చేస్తుంది. కానీ తొండం పెట్టడం చాలా కష్టమైపోతుంది చిట్టీకి. చాలాసార్లు ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోతుంది. తననే గమనిస్తున్న తల్లి వైపు చూసి ఇలా అడుగుతుంది.
అమ్మా, వినాయకుడికి ఏనుగు తల ఎందుకుందమ్మా? ఆయన ముఖం మిగిలిన దేవుళ్ళ ముఖంలా ఎందుకుండదమ్మా?
ఆ ప్రశ్నకు చిట్టి వాళ్ళమ్మ ఇలా అడుగుతుంది. చిట్టి, వినాయకుడి తండ్రి ఎవరో తెలుసా?
ఆ తెలుసు, పరమశివుడు.
మరి తల్లి?
పార్వతీదేవి అమ్మా.
ఆయనకు వినాయకుడనే కాదు, చాలా పేర్లు ఉన్నాయి. గణేశుడు, గజాననుడు ఇలా. ఆయనకు ఏనుగు ముఖం ఎలా వచ్చిందో ఈ కథ వింటే నీకే తెలుస్తుంది. ఒకసారి పరమశివుడు గజాసురుడు అనే రాక్షసుడికి ఏం వరం కావాలో కోరుకోమంటే గజాసురుడు శివుణ్ణి తన కడుపులో ఉండిపోవాలని కోరుకుంటాడు. ఇక శివుడు అతని కోరిక తీర్చడానికై అతని పొట్టలోనే ఉండిపోతాడు. అది తెలిసిన పార్వతీదేవి బాధపడుతూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తుంది. అప్పుడు విష్ణువు బ్రహ్మ సాయంతో నందిని కూడా వెంట తీసుకుని వెళ్తాడు. తనను చంపటానికి ఆ శ్రీ మహావిష్ణువే వచ్చాడని భావించిన గజాసురుడు ఇలా అనుకుంటాడు. విష్ణువు శివుడిని వదలమని గజాసురుడిని అడగగా గజాసురుడు తన పొట్ట చీల్చి శ్రీ మహావిష్ణువునే తీసుకుని వెళ్ళమంటాడు. అప్పుడు నంది ఈశ్వరుడు తన కొమ్ములతో గజాసురుడి పొట్టను చీల్చి శివుడిని బయటికి విడిపిస్తాడు.
ఆ తర్వాత ఏమైందమ్మా?
ఇటువైపు ఒంటరిగా ఉన్న పార్వతీదేవి ఒకసారి స్నానం చేస్తుండగా తను రాసుకుంటున్న నలుగు ముద్దను ఒక బాలుడి రూపంలా తయారు చేస్తుంది. ఆ బాలుడికి ప్రాణం పోసి ఎంతో మురిసిపోతుంది. ఇక ఆ బాలుడు పెరిగి పెద్దవాడవుతాడు. ఒకసారి పార్వతీదేవి స్నానానికి బయలుదేరుతూ ఆ బాలుడిని గది అవతల ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్పి ఆ అబ్బాయిని కాపలాగా ఉంచుతుంది. ఆసురుడి నుండి విముక్తి పొందిన పరమశివుడు పార్వతీదేవిని కలవడానికై నేరుగా కైలాసానికి బయలుదేరుతాడు. పార్వతీదేవిని చూడటానికి లోపలికి వెళుతుండగా ఆ బాలుడు శివుడిని అడ్డగిస్తాడు. లోపలికి వెళ్ళడానికి ఒప్పుకోడు. ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా శివుడు ఆ బాలుడికి చెప్పినా ఆ బాలుడు లోపలికి వెళ్ళనివ్వడు. శివుడికి బాగా కోపం వస్తుంది. ఆ బాలుడి శిరస్సును నరికివేస్తాడు. అప్పుడే స్నానం ముగించుకుని వచ్చిన పార్వతీదేవి శివుడిని చూచి సంతోషిస్తుంది. కానీ అటుపక్కగా తలా మొండం వేరుగా ఉన్న బాలుడిని చూసి చాలా ఏడుస్తుంది. ఈ బాలుడు మన కుమారుడు ఈశ్వర, మీరు ఎలా ఈ చిన్న బాలుడికి ఇంత శిక్ష విధించారు? నా కుమారుణ్ణి నాకు తిరిగి ఇవ్వండి అని పార్వతీదేవి శివుడికి ప్రాధేయపడుతుంది. ఆ పరమశివుడు పార్వతీదేవిని బాధపడవద్దని చెప్తాడు. తన కుమారునికి ప్రాణం పోస్తానని మాట ఇస్తాడు.
తన అనుచరులతో ఉత్తరాన శిరస్సు పెట్టుకుని పడుకున్న ఏ జీవి అయితే ఉంటుందో ఆ జీవి తల నరుక్కి తీసుకురమ్మంటాడు. అప్పుడు వారు తిరిగి తిరిగి అలసిపోతారు. చివరిగా వారికి ఒక్క ఏనుగు తల మాత్రమే దొరుకుతుంది. వారు ఆ ఏనుగు తలను నరికి తీసుకుని వస్తారు. శివుడు ఆ ఏనుగు తలను చనిపోయిన తన కుమారుడికి అతికించి జీవం పోస్తాడు. అలా శివుడు ఆ బాలునికి గణేశుడు అని నామకరణం చేసి గణాలకు అధిపతిని చేస్తాడు. సూక్ష్మజీవులు, మానవులు, ప్రకృతి అన్నిటికీ ఆయనే అధిపతి. అందుకే ఏ కార్యక్రమమైనా, వ్రతమైనా, యాగమైనా మొదలుపెట్టేటప్పుడు తొలి పూజ ఆయనకే చేసి మొదలు పెడతారు. మన బాధల్ని దూరం చేస్తాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు.
అమ్మా, అయితే గణేశుడికి నేను కూడా పూజ చేస్తానమ్మా.
ఓ చక్కగా చేసుకోమ్మా అని వంటగదిలోకి వెళ్ళిపోతుంది చిట్టి వాళ్ళమ్మ. చిట్టి కూడా చకచకా వినాయకుడి ప్రతిమను పూర్తి చేసుకుంటుంది. మరుసటి రోజు స్కూలుకి ఆ ప్రతిమను తీసుకుని అందరికీ చూపిస్తుంది. సాయంత్రం ఇంటికి తీసుకొచ్చేస్తుంది. మరుసటి రోజు VinayakaChavithi కాబట్టి చిట్టి పూజ సామాన్లు సిద్ధం చేసుకుంటుంది. మరుసటి రోజు వినాయకుడిని పూలు ఆకులతో అలంకరించి పళ్ళు, అటుకులు, శనగలు, బెల్లం కలిపి నైవేద్యం పెట్టి తనకు వచ్చిన శ్లోకాలు చదువుతుంది.
మూషికవాహన మోదక హస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే.
మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే.
పూజ ముగించి అక్షింతలు తలపై వేసుకుని తన అమ్మా నాన్నలతో ప్రసాదాన్ని పంచుకొని తింటుంది. తరువాత సాయంత్రం ఆ వినాయకుడి ప్రతిమను చెరువు దాకా తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేస్తుంది.
వినాయక, ఇప్పుడు మీ అమ్మ దగ్గరికి వెళ్ళు, మళ్ళీ వచ్చే సంవత్సరం వద్దు గాని.
అని ఆ మహాగణేశుడికి వీడ్కోలు చెబుతుంది. ఆదిదేవుడైన ఆ గణపతి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ VinayakaChavithi శుభాకాంక్షలు. కథ నచ్చితే లైక్, షేర్ చేయండి. ధన్యవాదాలు.